ఇతరుల అభిప్రాయాల కంటే నీ మనశ్శాంతికే ఎక్కువ విలువనివ్వు. నిన్ను గుర్తించని వారి కోసం నీ విలువను నువ్వే తగ్గించుకోకు. వజ్రం ఎక్కడ ఉన్నా వజ్రమే. ఒకరి నమ్మకంతో నీకు పనిలేదు. నిన్ను నువ్వు నమ్ముకుంటే మహాసముద్రాన్ని కూడా దాటగల శక్తి నీ నమ్మకమే నీకు ఇస్తుంది. తనను తాను గౌరవించుకోవడం తెలిసిన వ్యక్తి ఇతరులను ఎన్నడూ అవమానపరచడు. నీ దగ్గర ఏ విధమైన హోదా, అధికారం, డబ్బు లేనప్పుడు నిన్ను గౌరవించిన వారిని ఎన్నడూ వదులుకోకు. పెద్దగా ఆలోచించు, చిన్నగా మొదలుపెట్టు. ఒక్క రోజులో గొప్ప స్థాయికి ఎదగలేవు. నేను ఎంత ప్రయత్నించినా ఎందుకు ఓడిపోతాను అని మనిషి అడిగిన ప్రశ్నకు కాలం చెప్పిన సమాధానం: ఎండా వాన, పగలు రాత్రి, తుఫాన్ ప్రళయం, అతి కఠినమైన పరిస్థితి ఇవేమీ చూడకుండా నేను నిరంతరం నడుస్తూనే ఉంటాను. అందుకే నేనెప్పుడూ ఓడిపోను. నీవు నాతో నడిచి చూడు, ఎప్పటికీ ఓడిపోవు అని కాలం సమాధానం చెప్పింది. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేత కాదు. ప్రయత్నించి చూడు, గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. ఓటమి ఎప్పటికీ శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా నువ్వు కోరుకున్న గమ్యానికి నిన్ను చేరుస్తుంది. నువ్వు చేస్తున్న పని అందరికీ నచ్చకపోవచ్చు కాబట్టి ఎవరి అభిప్రాయం కోసమో నీ ఆశయాన్ని మార్చుకోవద్దు. నీ కష్టంలో నిజాయితీ ఉంటే విజయం ఎప్పటికైనా వరిస్తుంది. నీ పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా ఎదుర్కో తప్ప అనుకున్నది సాధిస్తా అన్న నమ్మకం మాత్రం వదులుకోకు. ప్రయత్నించిన ప్రతిసారి విజయం సాధించలేకపోవచ్చు, కానీ ప్రయత్నించకపోతే ఎప్పటికీ గెలవలేము. లక్ష్యాన్ని ఎంచుకోవడం ఎంత ముఖ్యమో దాన్ని సాధించేందుకు నిరంతరం కృషి కూడా అంతే అవసరం. ధైర్యంగా వేసే ప్రతి అడుగులోనూ ఎన్నో విమర్శలు ఎదురవుతుంటాయి. వాటిని వింటూ ఆగిపోవడమా, పట్టించుకోకుండా ముందుకు సాగిపోవడమా అనేది నువ్వే నిర్ణయించుకోవాలి. ఆవుకి ఎంత గడ్డి పెట్టినా పాలు మాత్రమే ఇస్తుంది. పాముకి ఎన్ని పాలు పోసినా విషాన్ని ఇస్తుంది. మంచి వ్యక్తిత్వం అనేది తినే తిండిని బట్టి రాదు, మనిషిలో ఉండే గుణాన్ని బట్టి వస్తుంది. పెట్టే గుణం ఉన్న వాళ్ళకేమో ధనం ఉండదు, ధనం ఉన్న వాళ్ళకేమో పెట్టే గుణం ఉండదు. ఇదే నిజం. దేవుడు పులికి విందు కోసం మాత్రమే జింకను పుట్టించి ఉంటే జింకకు వేగంగా పరిగెత్తే కాళ్ళని ఇచ్చి ఉండడు. సమస్యను ఇచ్చి పరిష్కార మార్గాన్ని కూడా ఇచ్చేవాడే దేవుడు. కొన్ని సందర్భాలు మనిషిని ఎంతలా కుంగదీస్తాయంటే ఎదుటి వారిని ప్రశ్నించలేం, మన మనస్సాక్షికి సమాధానం చెప్పలేం.
కష్టం వారికి రానంత వరకు మన కష్టాలు ఎదుటి వారికి తమాషాగానే అనిపిస్తాయి. వెలుతురును కనిపెట్టాలంటే ముందుగా నీవు చీకటిని ఎదుర్కోక తప్పదు. తోటి వారందరినీ ఓడించినప్పుడు ఆటలో గెలుస్తాం. చుట్టూ ఉన్న వారందరినీ ప్రేమించగలిగినప్పుడే జీవితంలో గెలుస్తాం. సంతోషం అనే పెద్ద ఫలము కన్నా నమ్మకం అనే చిన్న విత్తనం గొప్పది. పెదవులు అబద్ధం చెప్పొచ్చు కానీ ప్రవర్తన ఎప్పటికీ అబద్ధం చెప్పదు.